न्यू ओरू जोरी ना कोई थी कोई थी हिंदू कौशिक दवा रानी के बैंडी दिस का चुना सन्ने ना रो एक बिचारे को इंडियन स्टोर रानू वो एक चली दिस को इतिश के प्लास्टरो सर सबसे सेंस राष्ट्रमुखा भाई तो साइड पार्टी परसेंटेंट रापिस्तु रानू वो एम एम लोग वो रिटर्न कर दे एक एसएन नॉर्मल नि� మనుషులు రమనేసే డిటైల్ అయితే నీకు రాసే అధికారం ఉందక్కడ ఒక పని చేస్తానంటే నీకు రాదు తెలవక ఇద తెలురా నేను నా రేటింగ్ నరసస ఇద తెలురా తుండి ఇక్కడ తుండి ఇక్కడికే సార్ ఏమైంది ఇది నాకే తిరపా హే తిరపా తమాషాలు పడుతున్నా కల్పలు చేసుకొని గోపడ పలిచేస్తారు సండే నా పని చేసుకోమను ఒరేయ్ చెప్పిండు ఒరేయ్ చెప్పిండు నీకు జాయింట్ కలెక్టర్ రాయక చెప్పిండు కొట్టు జాయింట్ ని ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కలెక్టరికి ఇదే ఎన్నికో బుత్తుందా ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా నేను ఎట్లా వచ్చిండూ అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు

అవును ఎంటర్ చేస్తావా అంటే ఎంటర్ తీసుకోస్తావ్ కార్డ్ పక్కని లోపడికి చెప్తున్నా సార్ స్వారసిస్టం ట్రై చేసుకో సార్ ఇక్కడ ని మిచినరా మిల్ల గారి మాట సార్ అమీర్ కార్డ్ పాతే ని తీసుకోమంటే ఎక్కడ లోపడికి హలో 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 ఈ మి కార్డ్ పాతే ని తీసుకో తీరా పిచ్చుకోవచ్చా జేసి గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జీసీ గారు లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ టైం తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు మేడం ఈ థర్డ్ ఇన్సై ఎంప్లాయీ గానే బాబు ఇది వీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈస్ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాబ్ెందుకు తీసుకోవాలి లోపల మేడమ్ వి హాస్ టు బి సస్పెండ్డ్ మేడమ్ మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు 3% లోపడికొచ్చి రాస్తే సందేన రోడ్ ఇక్కడ రాస్తా సందేన రోడ్ అది కూడా సందేనాడు ఎన్నెలా గాని కనేరా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సందేనాడు దొరికినా తలుగు లాకేషన్ చేసుకొని చేసేదానికి సందేనాడు కూసువాదా ఇంకా ఒకటి 3% నిన్ ఓరిన 200 రా లోపడికి అచ్చనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండ్ చూసినా చూడండి ఆయన కూర్చోండి ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఏది కాదు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

నేను ఆ రోజు సింగరణ రాకముందే సైన్ చేపించి ఇచ్చేసిండు నేను కొత్త అప్పుడు నేను కొట్లాడి కోట్లా ఇచ్చి చెప్పించి సైన్ చేపించాడు గుడిది అయ్యప్ప మన పెద్ద పెద్ద గుడి కానీ ఎవరికి ఇచ్చిన నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాళ్ళు నాతో సైన్ చేపించిన నా లెటర్ వస్తే ఏదైనా ఎందుకు మర్చిపోతావు నువ్వు నేనా రిపోర్ట్ ఇచ్చినా ని రిపోర్ట్ అన్నాయి యాడి చేయాను ని యాడి చేసాను సర్ కరెంట్ సార్ ఏం చేసిండు సార్ కూడా ఎమర అంటాయన అదే డాక్యుమెంట్ ఈ సాకు పెట్టుకోని సార్ నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం రిజెక్ట్ చేస్తున్న కొట్టి ரெண்டு மூணு சுமாரி மூணு நம்பர் டூ செவன்டி பைஜிபுரம்